ఎదగాలంటే చేయాల్సింది రిస్కే అంజలి గారు మీరు కూడా చాలా బాగున్నారండి మరో సాలో అని చంపేది మనమే నా ఇంటి పేరు సెల్పు నా ఒంటి రంగు మీకు నన్నట్టుకుంటే ఇస్తా భోజనకు అల్లుడు సీన్ సార్ అల్లుడు సీన ఆ పేరేంట్రా ఏ సార్ అమ్మారాశేఖర్ తమ్ముడు సతీ ఉన్నప్పుడు అల్లుడు సీన్ ఉండకూడదా సార్ ఏదన్నా పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేయాలి నువ్వు మొదలు పెట్టావు నేను పూర్తి చేస్తాను